హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. మనకి ఇప్పటివరకు రైతులకైతే చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా జమ కాలేదు. సో వాళ్ళకైతే గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను, రైతు బంధు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అనేది. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే ఇప్పటివరకు ఎకరంలోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. కానీ ఇంకా చాలామంది రైతులైతే రైతు బంధు డబ్బులు అయితే పడలేదని అయితే చెప్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఈ రోజు అయితే అప్డేటు, రేపటి నుంచి అయితే అంటే సోమవారం నుంచి మనకు ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే పడతాయని అయితే ఇక్కడ మంత్రి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతానికి అయితే ఇరవై ఏడు లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అవడం అయితే జరిగింది. ఇంకా చాలామంది రైతులకైతే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే పడాల్సింది. వాళ్ళకి సంబంధించి కూడా పూర్తి అధిక పూర్తి సమాచారం అయితే చెప్తాను. ఇక్కడ చూసుకుంటే ఈ నెలాఖరు వరకు అంటే ఈ మంత్ లాస్ట్ వరకు అయితే ప్రతి ఒక్కరి ఖాతాల్లో ఇంతకుముందు ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడ్డాయో వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అవుతాయి. ఇక్కడ చూసుకుంటే ఇంకా మనకైతే ఇప్పటివరకు నలభై శాతం రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయి. ఇంకా అరవై శాతం మంది రైతులు ఉన్నారు కదా, వాళ్ళకైతే రేపటి నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అవుతాయి. ఇక్కడ చూసుకుంటే సోమవారం నుంచి మరింత ఎక్కువ మంది రైతులు అయితే అంటే ఇప్పటివరకు అయితే చాలా స్లోగా వేశారు డబ్బులు, అంటే కొంత కొంత మొత్తంలో. ఇంకా మనకైతే ఈ మంత్ లాస్ట్ వరకు ప్రతి ఒక్క రైతుకి పాత పద్ధతిలో ఎంతమందికి అయితే పడ్డాయో అలాగే డబ్బులు అయితే పడతాయి. ఇక్కడ చూసుకోవచ్చు ఇరవై ఏడు లక్షల మంది రైతులకైతే ఇప్పటివరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే వేయడం జరిగింది. సోమవారం నుంచి ప్రతి ఒక్క రైతుకి వాళ్ళకి డబ్బులు పడ పడ పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. ఇక్కడ చూసుకుంటే ప్రతిరోజు అంటే మనకి ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో వేయడం అయితే జరుగుతుంది. సో సంక్రాంతి తర్వాత కూడా మరోసారి రైతు బంధుకి అంటే మనకి వచ్చేసారి నుంచి ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు కదా, దానికి సంబంధించి అయితే పంపిణీకి సంబంధించి రివ్యూ అయితే చేస్తున్నారు. అంటే మనకి ఎవరైతే అర్హులు ఉంటారు కదా వాళ్ళకైతే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే మనకి సంక్రాంతి తర్వాత మనకు దరఖాస్తులు పెట్టుకున్నాం కదా, ఆ దరఖాస్తులలో ఎవరికైతే అర్హులు ఉంటారో వాళ్ళకైతే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే వచ్చే సీజన్ నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకి ప్రస్తుతానికైతే రైతు బంధు డబ్బులు అయితే సోమవారం నుంచి అయితే ఎవరికైతే ఇంకా పడలేదో వాళ్ళకైతే ఖచ్చితంగా పడతాయి. ఇప్పటివరకు కనుక మీకు రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, మీ జిల్లా పేరు అలాగే మీకు ఎన్ని ఎకరాల భూమి ఉందనేది కింద కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే మీకు రేపు ఖచ్చితంగా డబ్బులు అయితే పడే అవకాశాలు ఉన్నాయి.